అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను నారాయణపేట శారీ ఉంటుంది కదా, పిక్ చూస్తే మీకు తెలుస్తుంది. నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను. దానికోసం 3.5 ఇంచులు లైనింగ్ తీసుకున్నాను. అందులో నేను ఒక 80 పాయింట్లకి బాడీ పార్ట్ కనేసి తీసుకున్నాను. అయితే నేను 2 ఫోల్డింగ్స్ చేశానండి. ఫోల్డింగ్ అనేది నా వైపు ఉంది, ఓపెన్స్ అటు సైడ్కి ఉన్నది. మనకి బాడీ పొడవు వచ్చేసి 12 ఇంచులు, 1 ఇంచు ఖర్చు కలుపుకుని 13 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ పొడవు అనేది మీకు మార్క్ చేసి చూపిస్తున్నానండి. 13 ఇంచులు ప్లస్ 1 ఇంచు, అదే 12 ప్లస్ 1 ఇంచు 13 ఇంచులు. బాడీ లూజ్ వచ్చేసి 28 ఇంచులు. 28 ఇంచులు బై 4 చేస్తే 7 ఇంచులు ప్లస్ 2 ఇంచులు ఖర్చు. నాకు అక్కడ 2 ఇంచులు ఖర్చుకు లేదు, నేను క్లాత్ అనేది అటాచ్ చేస్తాను. ప్రెసెంట్ 1.5 ఉంది, ఆ 1.5 మీకు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. నడుం లూజ్ వచ్చేసి 25 ఇంచులు వచ్చింది. దాన్ని బై 4 చేస్తే 1 6.25 అండి. 6.25 ప్లస్ 2 ఇంచులు ఖర్చు. సేమ్ ఇక్కడ కూడా అంతేనండి. నాకు క్లాత్ అనేది తక్కువ ఉంది, అంటే నేను క్లాత్ కొంచెం అడ్జస్ట్ చేస్తాను, ఎక్కువ లెహంగాకే పడుతుంది, అందుకే పైన తక్కువ తీసుకున్నాను. మనకి నెక్ వచ్చేసి 2 ఇంచెస్ అండి, 2 ఇంచులు మెడ, భుజం వచ్చేసి 2.5 ఇంచులు, చంకదింపు ఉంటుంది కదా ఆర్మ్ రౌండ్ వచ్చేసి 5.5 ఇంచులు. నేను ఇప్పుడు ఎలా అయితే మీకు మార్క్ చేస్తానో అదే విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి, స్ట్రైట్గానే ఉండేలా చూసుకోండి, ఓకేనా. ఇలా మార్క్ చేసుకుని ఒక బాక్స్ గీసుకోండి. అలా గీయడం వల్ల మనకి రౌండ్ ఆర్మ్ రౌండ్ తీయడం బాగా ఈజీగా వస్తుంది అన్నమాట. 1.5 ఇంచు చంకలోతు, ఓకేనా. ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోండి. మనకి ఓపెన్స్ ఉన్నాయి కదా, అటువైపుని హాఫ్ ఇంచు కిందన మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఈ విధంగా స్కేల్తో గీసుకోండి, ఎందుకంటే మనకి నడుము దగ్గర లేకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నాకు ఫ్రంట్ నెక్ వచ్చి 5.5 ఇంచులండి. ఈ అమ్మాయి వచ్చి 7th class అమ్మాయి మాట, కాబట్టి వాళ్ళకి అంటే సన్నంగా ఉంది కదా, మనకి నెక్ అయితే సరిపోతుంది. ఇక్కడ రౌండ్ అనేది తీసుకోండి, అంటే 5 ఇంచెస్ పర్లేదు, ఎందుకంటే బ్యాక్ హుక్స్ ఇచ్చానండి నేను, ఓకేనా. ఇక్కడ మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అది విధంగా కట్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఐరన్ ఫ్రిల్స్ అంటారు కదండి, ఐరన్ ప్లీటెడ్ ఫ్రాక్ మాట, ఓకేనా. మనం కట్స్ ఇచ్చుకోవాలి. నేను నెక్ దగ్గర కట్స్ ఇచ్చాను. ఇక్కడ ఓపెన్ చేసుకుంటున్నానండి, ఫోల్డింగ్ ఉంది నాకు ఒకవైపు, అందుకని. ఇప్పుడు మనకి నేను క్లాత్ అటాచ్ చేస్తాను అన్నాను కదా, 1.5 ఇంచు నాకు తక్కువ వచ్చిందన్నమాట. అక్కడ మిగిలిన పీస్ ఉంది కదా, దాంతో నేను అటాచ్ చేసుకుంటాను. హ్యాండ్ వచ్చేసి ఇది 3/4 హ్యాండ్ ఉంటుంది కదండి, అది మాట. దానికోసం నేను ఇక్కడ రెండు ఫోల్డింగ్స్ తీసుకున్నాను. ఫోల్డింగ్ వచ్చి నా వైపు పెట్టుకున్నాను. కింద 1 ఇంచు స్కేల్ ఎంత 1 ఇంచు కదా మార్కింగ్ చేసుకుని చెయ్యి పొడవు వచ్చేసి 15 ఇంచులండి. 15 ఇంచులు మార్క్ చేసుకుని అటువైపు కూడా 15 ఇంచులకు ఒక మార్క్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోండి. మనకి కరెక్ట్గా వస్తుంది అన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు. 3.5 ఇంచులు కూడా మళ్ళీ ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకుని డ్రా చేసుకోండి. బిగినర్స్కి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే మీరు స్కిప్ చేసేయండి, అంటే మార్క్ చేసుకుని డ్రా చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ 3/4 హ్యాండ్ అన్నాను కదా, హ్యాండ్ లూజ్ వచ్చి 8 ఇంచెస్ బై 2 చేస్తే 4 ప్లస్ 2 ఇంచెస్ ఖర్చు మాట. ఓకేనా. ఇక్కడ నేను ఏం చేస్తానంటే చెయ్యి లూజ్ తెలియాలి కదండి మనకి, ఆర్మ్ రౌండ్ దగ్గర మనకి లూజ్ ఎంత కావాలో తెలియడం కోసం మార్క్ చేసుకున్నాను. 6.5 ఇంచులు వచ్చింది. 6.5 ఇంచులు ప్లస్ 2 ఇంచు ఖర్చు. ఇక్కడ చెయ్యి దగ్గర 1 ఇంచు స్ట్రైట్ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఎలా అయితే మనం మార్కింగ్ పెట్టుకున్నామో ఆ విధంగా మనం డ్రా చేసేసుకోండి. ఓకేనండి. ఈ విధంగా మనం డ్రా చేసుకుని ఇక్కడ మనం 1 ఇంచు దగ్గర నుంచి ఇటు షేప్ అనేది తీసుకోవాలి. ఇంతేనండి. ఇది 3/4 హ్యాండ్ మాట, ఫోర్త్. ఓకేనా. ఆ విధంగా కట్ చేసేయండి. మనం ఎక్కడైతే ఖర్చు కోసం ఎక్స్ట్రా మనం మార్కింగ్ చేసాం కదా, ఇది షోల్డర్ దగ్గరదండి. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ పెట్టాం కదా, అక్కడ మనం ఒక టక్స్ ఇచ్చుకుంటే మనకి క్లాత్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు గౌన్ అన్నాను కదా, గౌన్ కిందన మనకి లెహంగాలా వస్తుంది కదా, దానికి పొడవు వచ్చేసి లైనింగ్ పొడవు వచ్చి 34 ఇంచులండి. వెడల్పు వచ్చేసి నేను ఇది క్లాత్ అనేది ఫోల్డింగ్ మీద పెట్టాను చూడండి, ఫోల్డింగ్ మీద పెట్టాను. పొడవు 34 ఇంచులు మనకి వెడల్పు ఉంటుంది కదా, అంటే నేను ఇది తీసుకుంది 3.5 మీటర్లు అండి. దాంట్లో మిగిలిన క్లాత్ అన్నమాట ఇలా చేస్తున్నాను. అయితే 51 ఇంచులు ఫ్రంట్కి 51 51 అంటే 102 ఇంచులు మాట ఫ్రంట్కి, బ్యాక్కి 102 ఇంచులు తీసుకోవాలి. నేను శారీ కటింగ్ చేస్తున్నాను. మనకి పళ్ళు ఉంది కదా, ఈ పళ్ళు అవసరం లేదన్నమాట, దానికోసం పళ్ళుని సెపరేట్ చేస్తున్నాను. ఇందులో బ్లౌజ్ పీస్ లేదండి, ఓన్లీ మనకి ఆల్రెడీ యూస్ చేసింది అన్నమాట. అయితే మనకి పైన యోక్ పార్ట్ కోసం క్లాత్ 1 ఇంచ్ తీసేసాను. అంటే యోక్ పార్ట్ నెక్స్ట్ హ్యాండ్స్కి కూడా కావాలి కదా, దానికోసం పైన బాడీ పార్ట్ కోసం 1 ఇంచు తీసుకుని ఇది ఫోల్డింగ్ పెట్టి ఫోల్డింగ్ పైన నేను చూడండి క్లాత్ ఈ విధంగా హ్యాండ్స్ అలాగా బాడీ పార్ట్ ఇలాగా వేసుకున్నానండి. ఓకేనా. ఈ విధంగా మనం సెపరేట్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి బాడీ పార్ట్స్ అయిపోతే కిందన లెహంగాకి మనం క్లాత్ అనేది కట్ చేయడానికి ఉంటుందండి. 3/4 హ్యాండ్ కాబట్టి నేను ఈ బార్డర్ తీయలేదు, లేదు మనకి ఎల్బో హ్యాండ్ అయితే ఈ బార్డర్తో చాలా బాగుంటుందండి. ఫ్రాక్ మటుకి చాలా లుక్ వస్తుంది.
ఓకేనా? మనకి ఫ్రంట్కి బ్యాక్కి సెపరేట్ చేసేసుకోండి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని. ఇప్పుడు మనకి కావాల్సింది కిందన ఫ్రిల్స్ కోసం క్లాత్ కావాలి. ఫ్రంట్ వచ్చి 36 36 అంటే 72 ఇంచులు ఫ్రంట్కి అండి, బ్యాక్కి 72 ఇంచులు, 72 72 ఇంచెస్ నేను తీసుకుని పొడవు వచ్చేసి అమ్మాయిది 39 వచ్చింది. అంటే ఇంకా మనకి ఖర్చులకి కొంచెం పొడవే ఉండాలి కదా, దానికోసం ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుని 41 ఇంచులకి పొడవు మార్క్ చేసుకుని నేను కట్ చేసుకుంటున్నాను. అంటే పైన బార్డర్ ఉంది కదా, బార్డర్ సన్నంగా ఉన్న బార్డర్ అనేది తీసేస్తున్నాను అనమాట అండి. ఆ బార్డర్తో నేను హిప్ బెల్ట్ చేస్తాను. అది ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టాను, మీరు చూడండి. ఓకేనా? ఇప్పుడు నేను ఫ్రంట్ బ్యాక్కి సెపరేట్ చేసేస్తానండి. ఎప్పుడు లైనింగ్ అయినా సరే ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా నేను కలిపి ఉంచను, సెపరేట్గానే జాయింట్ చేస్తాను. అలా సెపరేట్గా జాయింట్ చేయడం వల్ల మనకి ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు బాగుంటుంది. ఓకేనా? నేను క్లాత్ అనేది ఎలా తీసాను మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఒక ఫోల్డింగ్ మీదే ఉందండి. మనకి వచ్చేసి 72 ఇంచులు మాట ఫ్రంట్ బ్యాక్ మీరు చూసుకోండి. నేను ఇందాక ఫ్రంట్కి లోతు తీయలేదు, ఆర్మ్ రౌండ్ లోతు తీయలేదండి. దానికోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని లోతు అనేది మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాను. ఓకేనా? నేను ఇక్కడ నెక్ వచ్చేసి వాళ్ళు డిజైన్ ఏం చెప్పలేదండి, వద్దన్నారు. కాబట్టి మామూలు రౌండ్ నెక్కే మనకి ఈ నారాయణ పట్టు అనేది కొంచెం కాటన్లా ఉంటుంది కదా, దానివల్ల నేను ఏం చేస్తున్నానంటే పేపర్ క్యాన్వాసింగ్ పెడుతున్నానండి. మనకి ఇక్కడ వచ్చినప్పటికీ కరెక్ట్గా దీనిపైనే స్టిచ్ వేస్తాం కాబట్టి 2.25 ఇంచులకి నేను మార్కింగ్ చేశాను. కింద నెక్ వచ్చి 5.5 ఇంచులకే. ఓకేనా? మనకి నెక్ వచ్చేసి ఏంటంటే 2.25 నెక్ దింపి కిందకి దిగేది ఉంది కదండి, నెక్ కింద మెడదింపు వచ్చేసి 5.5 ఇంచులకి మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసేస్తున్నానండి. రౌండ్ ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండే అండి. ఓకేనా? నేను ఫ్రంట్ మీకు మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. బ్యాక్ కూడా మార్క్ చేస్తానండి. బ్యాక్ వచ్చేసి నాకు 6 ఇంచెస్ చెప్పారు, 6 ఇంచెస్ నెక్ పెట్టాను. ఓకేనా? యాస్టీస్ ఇలాగే కట్ చేసేసుకుని మనం లైనింగ్ ఉంది కదండి, లైనింగ్కి నేను ఇది పేస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే లైనింగ్ దానిపైన పెట్టి చూసాను, మనకి కనిపించట్లేదు కాబట్టి దానిపైనే పేస్ట్ చేసి ఈ విధంగా దానిపైన పేస్ట్ చేశాక దీనిపైన పెట్టుకుని అల్పీలు పెట్టుకోండి. లేదు నాకు బాగానే కదలకుండా ఉంది అనుకుంటే దాని మధ్యలో ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకు కదలదు. ఓకేనా? మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చెప్పే టిప్స్ అలాంటివి మీకు మిస్ అవుతారన్నమాట. ఓకేనా? ఇలా మనం కట్ చేసేసుకుని రౌండ్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో మార్క్ చేసిన విధంగా స్టిచ్ చేసేసుకోండి.
ఇంతేనండి. నేను బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా ఇలానే మార్క్ చేసుకుని కట్ చేసేసానండి. ఈ విధంగా కట్ చేసుకోండి. మార్క్ ఒకటి అంటే ఇది బ్యాక్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ నేను ఆల్రెడీ స్టిచ్ చేసి కట్ చేసుకుని మా పక్కన పెట్టాను. ఇలా టక్స్ ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చుకుని క్లాత్ అనేది మనకి ఇలా పై వైపుకి తిప్పండి. ఓకేనా? ఇలా కొంచెం ఏలుతోటి అంటే మనకి వెంటనే తిరుగుతుంది. తిప్పిన తర్వాత పైన టాప్ స్టిచ్ అనేది ఇవ్వండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకు లుక్ వస్తుంది. ఇంకా బిగినర్స్ అయితే ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. లేదు సీనియర్స్ అంటే మేము స్టిచ్చింగ్ చేయగలం అన్న వాళ్ళు నెక్కి పైపింగ్ రెడ్ కలర్ తోటి పైపింగ్ అనేది చేస్తే ఇంకా లుక్ వస్తుందండి ఫ్రాక్కి. ఓకేనా? ఈ విధంగా నేను స్టిచ్ చేసేసుకున్నాను. నెక్ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ అనేది చుట్టూ అటాచ్ చేయాలి కదా, చుట్టూ అటాచ్ చేసేయండి. నేను చెప్పాను కదండి మీకు, నాకు బాడీ పార్ట్కి 1.5 ఇంచు క్లాత్ అనేది అటాచ్ చేసుకుంటానని, అది నేను అటాచ్ చేస్తానండి. మీకు అది నేను చెప్పడం మర్చిపోయాను, మీరు అక్కడ వీడియోలో చూస్తే తెలుస్తుంది. 1.5 ఇంచు ఆల్రెడీ నేను అటాచ్ చేసేసాను రెండు వైపులా కూడాని. ఓకేనా? ఈ వీడియో యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ఓకేనా? మొత్తం నేను చుట్టూ అటాచ్ చేయడం అనేది చూపిస్తున్నానండి. లైనింగ్కి ఒరిజినల్ ఫ్యాబ్రిక్కి ఎలా అటాచ్ చేయాలో అనేది నేను ఇక్కడ ఓన్లీ ఒక పార్టే చూపిస్తున్నాను. ఇంకో పార్ట్ నేను రెడీ చేసుకుని పక్కన పెట్టానండి, ఎందుకంటే వీడియో లెంత్ కూడా ఎక్కువ అవుతుంది అందుకని. ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేయండి. నేను వీడియో అనేది కొంచెం ఫాస్టే పెడుతున్నాను, ఎందుకంటే మీకు కూడా చూడ్డానికి బాగా అవ్వడానికి ఉండాలనేసి ఇలా చేస్తున్నానండి. ఓకేనా? ఇక్కడ నేను షోల్డర్ దగ్గర మీకు ఆల్రెడీ 2 గౌన్లు చూసారు, నేను స్టిచ్చింగ్ చేసి 2 ఫ్రాక్స్ కూడా చూసారు. నేను మధ్యలోనే పెడతానండి డాట్స్ అనేది, కింద నుంచి పెట్టను. ఓకేనా? కిందన 1 ఇంచు వదిలేసి పైకి 5 ఇంచెస్ పొడవు పెట్టానండి. సేమ్ అలా పెట్టి మార్క్ చేసుకుని డాట్ అనేది వేసుకుంటున్నాను. ఓకేనా? ఫ్రంట్ బ్యాక్ కూడా నేను డాట్స్ ఇలాగే వేసుకున్నానండి. కిందన 1 ఇంచు వదిలేసాను. ఈ డాట్ పొడవు వచ్చేసి 5 ఇంచుల మాట.
5 ఇంచులకి నేను మార్క్ చేసుకుని ఇలా స్టిచ్ అనేది వేసుకున్నాను. ఒక స్టిచ్ సరిపోద్ది, రఫ్ లాక్కోవాలి పైన కిందని. ఇక్కడ వచ్చి నేను పైన నెక్ దగ్గర ఒక పాదం వరుసతోటి ఒక స్టిచ్ వేస్తున్నానండి రౌండ్ దగ్గర. ఓకేనా, పాదం వరుసతోటి ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. నేను మధ్యలోకి ఫోల్డ్ చేసి కట్ చేశానండి. అక్కడ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేస్తాను. అది మీకు నెక్స్ట్ వీడియో నెక్స్ట్ చూపిస్తానండి. ఇప్పుడు నేను హ్యాండ్ లైనింగ్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఒరిజినల్ పైన మనకి లైనింగ్ అనేది ఇలా పెట్టుకోండి. ఇక్కడ మనకి కింద బార్డర్ ఉంది కదా, దానిపైన ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది వదలండి. మనకి పైన హాఫ్ కింద హాఫ్ అని చెప్పాను కదా స్టిచ్చెస్ కానీ, ఆ హాఫ్ ఇంచు వదులుకుని దాని మీద కుట్టు వేసుకోండి. వదలడం అంటే దానిపైన పాదం వరుస కుట్టు వేసుకుని టర్న్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసుకోండి. ఓకేనా, మనకి లైనింగ్ అటాచ్ చేయడం ఇంతేనండి హ్యాండ్కి. ఇక్కడ ఆల్రెడీ మనకి బార్డర్ వచ్చింది కాబట్టి ఈజీగా మనం టర్న్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు మనకి చుట్టూ సేమ్ ఇందాక మనం బాడీ పైన పార్ట్కి ఎలా అయితే చుట్టూ అటాచ్ చేస్తామో ఇది కూడా అంతేనండి. లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసేయాలి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో రెండు దీంట్లోనే పెడుతున్నానండి. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైనా చూడండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా, ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఓకేనా, మనకి షోల్డర్ దగ్గర వచ్చేదాన్ని ఒక టక్స్ ఖర్చు కోసం పెట్టాం కదా 2 ఇంచెస్కి, అక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. అటు ఇటు కూడా టక్స్ ఇచ్చుకోండి. మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా, ఇప్పుడు నేను వచ్చి కింద పార్ట్ అన్నాను కదండి, మనకి ఫ్రిల్స్ పెట్టి పార్ట్ ఉంది కదా గౌన్కి, ఆ పార్ట్ తీసుకున్నాను. ఇక్కడ అక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా 1 ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి 7 ఇంచెస్కి మార్క్ చేసుకుని 2.5 ఇంచులు మళ్ళీ మార్క్ చేసుకుని ఈ విధంగా, అంటే ఐరన్ ప్లీటెడ్ కదండి, కుచ్చు కిందకి కుచ్చు వెళ్ళాలి. వీళ్ళు కొంచెం పెద్దది ఫ్రిల్స్ వచ్చేలా పెట్టమన్నారు, చిన్న చిన్న కుచ్చులు కాదండి పెద్దవే. దానికోసం నేను మీకు మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి మార్కింగ్ చేసుకునేటప్పుడు 1 ఇంచు క్లాత్ అనేది అక్కడ వదిలేసి 7 ఇంచులకు ఒకసారి మార్క్ చేసుకోండి. చూడండి ఇక్కడ చెప్తున్నాను, 7 ఇంచులకు ఒకటి మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ 2.5కు ఒకటి పెట్టుకోండి. ఆ 2.5 పైకి కనబడాలి, మిగతా క్లాత్ కిందకి వెళ్ళిపోవాలి. అంటే ఫ్రిల్స్ కిందకి స్ట్రైట్గానే వెళ్ళాలండి, క్రాస్గా వెళ్ళనివ్వకండి, మళ్ళీ మనకి ఎగుడు దిగుడు కింద ఉంటుంది. స్ట్రైట్గా వెళ్ళాలి.
మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. అక్కడ మనకి అలా ఫ్రిల్స్ పెట్టాక 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. చేశాక 2.5 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ 2.5 ఇంచు అనేది పైకి ఉండాలి. మిగతా క్లాత్ ఉంది కదా, మనం 7 ఇంచెస్కి మార్క్ చేసాం, అది అనేది లోపలికి వెళ్ళిపోవాలండి. చూడండి, నేను ఇంకో ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ కూడా మీకు మళ్ళీ చూపిస్తున్నాను. 1 ఇంచు అనేది ఖర్చు అదే మనకి సైడ్ కుట్ల కోసం ఉంచేసి 2.5 అనేది లోపలికి ఇలా పట్టుకుని 7 ఇంచులు అనేది లోపలికి వెళ్ళేలా వేయాలండి. ఇలా ఇది పెద్దవి వస్తాయండి ఫ్రిల్స్. ఓకేనా? మీకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుందని అనుకుంటున్నాను. 7 ఇంచులకు ఒక మార్కింగ్ చేస్తున్నాను, 2.5కు ఒక మార్కింగ్ అండి. ఒకసారి మీరు వేరే ఏదైనా క్లాత్ మీద ట్రై చేయండి, బిగినర్స్ ట్రై చేస్తే మీకే వస్తుంది. పైన ఇది లెహంగా కూడా ఇలానే అటాచ్ చేసుకుంటారండి. కాకపోతే అక్కడ హిప్ బెల్ట్, నడుముకి బెల్ట్ వేస్తారు. ఇది వచ్చి మనం గౌన్కి పైన బాడీ పార్ట్కి దీన్ని అటాచ్ చేస్తాం అంతే. ఓకేనా? మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మనం ఇలా క్లాత్ అనేది కిందకి వెళ్తేనే మనం ఐరన్ చేసుకునేటప్పుడు ప్లీట్స్ అనేది నీట్గా పెట్టుకోవడానికి అవుతుంది అన్నమాట. ఓకేనా? మనకి ఫ్రిల్స్ వచ్చి పైకి కనిపించేది 2.5, లోపలికి వెళ్ళే ఫ్రిల్స్ కొంచెం ఎక్స్ట్రా వెళ్తుంది అన్నమాట. 7 ఇంచెస్కి ఒక మార్కింగు, 2.5కి ఒక మార్కింగ్ చేసుకుని మనం కొన్ని స్క్రూ డ్రైవర్తో అలా క్లాత్ అనేది లోపలికి వెళ్ళేలాగా పెట్టుకోవాలంతేనండి. అంటే నేను శారీ వేస్ట్ చేయకుండా మొత్తం శారీని ఉన్న శారీ మొత్తం ఈ అమ్మాయికే స్టిచ్ చేసే విధంగా నేను క్లాత్ అనేది తీసుకున్నాను ఎక్కువ. అందుకని నాకు 7 ఇంచులు వరకు వస్తుంది. లేదు మీకు అలా వద్దు అనుకుంటే మీరు చిన్న చిన్నవి కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇలా పెట్టడం వల్ల మీరు ఒకసారి గౌన్ పిక్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మనకి చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. ఓకేనా? ఇదే విధంగా పెట్టుకోండి. అంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని నేను ఫ్రిల్స్ అనేది ప్రతిదీ మార్క్ చేసి చివరి వరకు ఎండ్ వరకు చూపిస్తున్నాను. ఓకేనా? లాస్ట్కి వచ్చినప్పటికి 1 ఇంచు కుట్టు వెళ్తుంది కదా, కుట్లు వేస్తాం కదా, దానికోసం ఒక 1 ఇంచు ఎగస్ట్రా వచ్చింది ఉంచేయండి. క్లాత్ అనేది ఉంచి మీరు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే అంతేనండి, అయిపోతుంది. ఇప్పుడు మనకి ఐరన్ ప్లీటెడ్ అంటే ఏం లేదండి. ఇప్పుడు ఇలా మనం స్టిచ్ చేస్తాం కదా, ఫ్రిల్స్ పెడతాం కదా, ఇప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ వీటిని లైన్గా కుచ్చుళ్ళన్నీ ఒక లైన్గా పెట్టుకుని అల్పీలు పెట్టుకోండి. అదే బాల్ పిన్స్ ఉన్నాయి కదా, బాల్ పిన్స్ పెట్టి నీట్గా పెట్టుకోండి. పెట్టాక ఇప్పుడు ఐరన్ చేయండి. ఆ ఫ్రిల్స్ మనకి ప్లీట్స్ అనేది కదలకుండా ఉంటాయి అన్నమాట. ఇలా పెట్టుకుని ఇప్పుడు ఐరన్ చేసుకుని దీనిపైన ఇంకో స్టిచ్ మనం లాస్ట్లో ఇప్పడానికి ఉండే విధంగా లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ కుట్టు అనేది వేసేసాను. దీనిపైన నేను లైనింగ్, మనం ఇందాక లైనింగ్ తీసుకున్నాం కదా, పొడవు వచ్చి 34 ఇంచులు అని చెప్పాను. మిగతా క్లాత్ని దీనిపైన చూడండి, అక్కడక్కడ ఒక ఫ్రిల్స్, ఈ ఫ్రిల్స్కి మనకి పెద్ద సంబంధం అంటే లెక్క ఏం లేదండి. మనం ఆల్రెడీ మిడిల్కి అనేది ఒక టక్ ఇచ్చాం కదా, దీని మిడిల్కి వచ్చి ఎంత వస్తే అంతవరకు, అంటే ఎన్ని కుచ్చుళ్ళు వస్తే అన్ని కుచ్చుళ్ళు మామూలు మనం పెట్టేసుకోవడమే అండి. ఇది లోపల లైనింగ్ వచ్చింది కాబట్టి దీని లోపల అంబ్రెల్లా కూడా వేసుకోవచ్చు. అయితే గౌన్ కొంచెం థిక్గా ఉంటుంది కదా, నేను కుచ్చులు పెట్టాను. ఓకేనా. ఇక్కడ మనకి బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్ రివర్స్లో పెట్టండి, అంటే ఉల్టాగా పెట్టి దానిపైన అంటే లోపల లోపల వెళ్ళే విధంగా పెట్టుకుని దానిపైన ఈ కుచ్చులది ఉంది కదా, దాన్ని ఈ పైకి లాగి మనం అడ్జస్ట్ చేసుకుని, అంటే చూడండి కరెక్ట్గా ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది చూసుకుని స్టిచ్ అనేది వేసుకోండి. అంటే మనం బాడీ పై పార్ట్ని దీన్ని కుచ్చుల పార్ట్ ఉంది కదా కింద భాగాన్ని అటాచ్ చేస్తున్నాం అన్నమాట ఇప్పుడు. ఓకేనా. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది నేను ఎలా అటాచ్ చేస్తున్నాను అనేది. ఇంతేనండి, మనకి లాంగ్ ఫ్రాక్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ చాలా ఈజీ అండి. ఒకవేళ ఫ్రిల్స్ రాకపోతే మీరు టేప్ తోటి నేను ఇప్పుడు మీకు చూపించాను కదా, ఆ విధంగా మెజర్ చేసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి ఒక లెవెల్లో ఫ్రిల్స్ అనేది వచ్చినాయి అంటే నీట్గా ఉంటుందని. చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే పైన ఇంకొక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. కిందన ఉన్న ఖర్చు ఉంటుంది, ఆ ఖర్చుని పైకి లెగిసి పైకి పట్టుకోండి, కిందకి డౌన్కి కాకుండా బాడీ వైపుకి ఉండేలాగా పట్టుకుని దానిపైన ఇగోండి ఇలాగా టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. ఓకేనా. ఇంతేనండి, బాడీ పార్ట్ అటాచ్ చేయడం అంటే చాలా ఈజీ మాట. ఒకసారి ట్రై చేయండి. మీరు నాకు కామెంట్లో పెట్టండి ఈ ఫ్రాక్ చూడడానికి మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా. నేను ఇప్పుడు డాట్స్ పెట్టాను, అన్నీ అయిపోయినాయి కదా. మనకి ఫ్రాక్ వచ్చి నెక్ వచ్చి అలా ఉంది. నేను బ్యాక్ దానికి హుక్స్ పట్టి తాళ్ళు పట్టి వేస్తున్నానండి. బ్యాక్ పార్ట్ ఇందాక కట్ చేశాను కదా, ఇక్కడ మనకి చూడండి ఇది నేను ఇప్పుడు వేసేది తాళ్ళు పట్టి అండి. అందుకని ఉల్టా అంటే లోపల వైపుని క్లాత్ పెట్టాను, ఒరిజినల్ పైకి వచ్చే విధంగా పెట్టుకుంటే ఇది తాళ్ళు పట్టి అవుతుంది, అంటే కాజాలు వేస్తాం కదా దానికోసం. ఓకేనా. ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకుని దానిపైన ఫోల్డింగ్ అనేది వెళ్ళాలి. అంటే మనం ఏదైతే కుట్టు వేసామో దానిపైన వేస్తే ఇప్పుడు మళ్ళీ వేసి కుట్టు కూడా దానిపైకే వస్తుంది అన్నమాట అండి. ఇది మనకు వచ్చి కాజా పట్టి అంటారు, తాళ్ళు వేసుకుంటాం కదా తాళ్ళు పట్టి.
దీనికోసం నేను క్లాత్ వచ్చేసి ఒక 2.5 ఇంచులు తీసుకున్నానండి. వెడల్పు 2.5, పొడవు ఇది ఎంత ఉంటే అంత పొడవు అనేసి నేను పొడవు మీరు చూసారు కదా ఇప్పుడు నేను ఎలా కట్ చేశానో ఆ విధంగా కట్ చేసుకోండి. మనకి పైన నెక్ దగ్గర ఆల్రెడీ ఫినిషింగ్ అనేది అయిపోయింది కాబట్టి ఇది చిన్న ఫోల్డ్ అనేది చేసుకోండి. ముందే ఫోల్డ్ చేశాను నేను, చూసారా? అలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ బాగుంటుంది. అంటే క్లాత్ అనేది పైకి కనిపించకుండా ఖర్చు లేకుండా ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇక్కడ మనకి కాజా పట్టి రెడీ అయిపోయింది. తాళ పట్టి కోసం ఏం చేస్తుంది, ఉక్సు పట్టి కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా ఒరిజినల్ పైన ఇది అక్కడ చిన్న ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి. ఫోల్డ్ చేసి దీనిపైన స్టిచ్ వేసుకోండి. పాదంకి అంటే ఒక పావు ఇంచులో స్టిచ్ అనేది వేసుకుని కింద ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేయండి. దీన్ని చూడండి ఫోల్డింగ్ అనేది నీట్గా చేసుకోండి. నాకు ఇంత క్లాత్ అవసరం లేదు కాబట్టి నేను ఒక 2 ఇంచెస్ కుండీలా తీసుకుని దానిపైన ఒక ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఫోల్డ్ చేసి మిగతాది టర్న్ చేసేస్తున్నాను అనమాట మొత్తం. అంటే మనకి మొత్తం అనేది టర్న్ అయిపోవాలి ఉక్సులు పట్టీకి. ఇది ఉక్స్ పట్టీకి మొత్తం టర్న్ చేసుకుని ఇక్కడ ఒక బాక్స్ లాగా తిప్పుకుని రఫ్ లాక్కుని తీయండి. ఫినిషింగ్ కోసం నేను ఇంకో స్టిచ్ అనేది ఎడ్జ్కి వేస్తున్నానండి ఇటువైపుకి. ఓకేనా? ఇప్పుడు దీనిపైన ఉక్సులు పట్టీ ఉంది కదా దాన్ని పట్టుకొచ్చి తాళ్ళు పట్టీ పైన ఆ బాక్స్ పైన చూడండి అక్కడికి మార్క్ చేసుకుని 2 ఉక్సులు వస్తాయండి పైన నాకు. అంటే నేను నెక్ అనేది చిన్నగా పెట్టాను, ఆ అమ్మాయికి నెక్స్ చిన్న పెట్టమన్నారు అందుకని చిన్నగా పెట్టాను మాల్ని. ఇక్కడ నేను ఉక్సులు పట్టి అనేది తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇక్కడ మనకి ఈ విధంగా బాక్స్లా రావాలంటే ఇక్కడ కూడా స్టిచ్ అనేది బాక్స్లా వచ్చేలా వేసుకోండి. ఓకేనా? అక్కడ నాకు 2 ఉక్సులు వచ్చాయండి. ఇప్పుడు దీనికి నేను బాడీకి కిందన క్లాత్ ఫ్రిల్స్ అనేది అటాచ్ చేస్తాను. అటాచ్ చేసి షోల్డర్ చూడండి దానిపైన పెట్టి, అంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుందని నేను మీకు అటాచ్ చేయడం ఒకటి చూపించాను కదా అని ఇంకొకటి స్కిప్ చేసాను. షోల్డర్ పైన షోల్డర్ పెట్టి ఇలా 2 స్టిచెస్ వేసుకోండి. ఓకేనా? ఈ 2 స్టిచెస్ వేసుకుంటే ఇది కూడా అలాగే అటాచ్ చేసుకోండి. అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి షోల్డర్ ఉంది కదా, బ్యాక్ వైపు కంటే ఉక్సులు పట్టి ఉంది చూడండి, దాని వైపుకి వెళ్ళే విధంగా ఒక చిన్న కుట్టు అనేది వేసుకోండి. లేదంటే మనం వేసుకునేటప్పుడు అది పైకి లెగిసినా నీట్గా ఉండదు అన్నమాట, ఫినిషింగ్ బాగోదు. కాబట్టి బ్యాక్ వైపుకి, బ్యాక్ సైడ్ వైపుకి వెళ్ళే విధంగా అటువైపు నుంచి ఇటువైపు, అంటే ఆర్మ్ రౌండ్ ఉంది కదా అక్కడ నుండి ఇటువైపుకి షోల్డర్ మీద టాప్ స్టిచ్ అనేది వేస్తున్నాను.
కింద ఉన్న ఖర్చు ఉంది చూసారా, ఆ ఖర్చు బ్యాక్ వైపుకి అంటే ఉక్సులు సైడ్ వైపుకి వెళ్ళే విధంగా పెట్టుకుని నేను టాప్ స్టిచ్ అనేది వేసాను. నేను ఒకటికి 10 సార్లు చెప్తున్నాను అని అనుకోకండి, అంటే క్లియర్గా అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఇక్కడ మనం షోల్డర్ దగ్గర టక్ కోసం పెట్టాం కదా హ్యాండ్, అది పట్టుకొచ్చి దీనిపైన పెట్టండి. పెట్టి ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి వీడియోలో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. నేను చెప్పే విధానం ఎలా ఉంది, నెక్స్ట్ నేను స్టిచ్చింగ్ చేసేది ఎలా ఉంది, మీకు ఇంకా ఎలాంటి ఫ్రాక్స్ కానీ మోడల్స్ కావాలి అలాంటి వాటికి నాకు కామెంట్ చేయండి. కామెంట్లో మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది నేను చెప్పే విధానం బాగుందా లేదా, మీ అందరికీ అర్థమవుతుందా లేదా అనేది తెలియాలంటే మీరు అందరూ నాకు కామెంట్లో పెట్టాలి, ఓకేనా? అంటే ఈవిడి ఒకటికి 10 సార్లు చెప్తున్నాను అనేసి కానీ ఏదో ఒకటి మీరు కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను ఇంకా బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను అనేసి మీకు చెప్తున్నాను, ఓకేనా? మనకి హ్యాండ్ వచ్చి ఇటు నుంచి అటు వెళ్ళింది, మళ్ళీ అటు నుంచి ఇటు తిప్పి అంటే డబల్ స్టిచ్ పడేలా వేసుకోవాలి, ఓకేనండి. ఈ విధంగా డబల్ స్టిచ్ అటు వేస్తాను, ఇటు కూడా వేసుకుంటున్నాను. ఇంతేనండి, హ్యాండ్ జాయింట్ చేయడం అయితే మనకి అయిపోయింది. నేను ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ చేస్తాను. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ చేయడం రావాలి. దానికోసం ఏం చేస్తున్నానంటే మనకి 4 ఇంచులు కదా, 8 ఇంచులు అయితే ఫోల్డింగ్ మీద కాబట్టి 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని మనం స్ట్రైట్గా అక్కడి నుంచి మనకి ఇందాక 6.5కి మార్క్ చేసుకుని టక్స్ ఇచ్చాము చూసారా, 2 ఇంచెస్ ఖర్చు అనేసి చంక దగ్గర, అక్కడ వరకు ఆ కుట్టు అలా అలా వేసుకుంటూ వచ్చేయడమేనండి. కాకపోతే కిందన మనకి ఆర్మ్ రౌండ్, ఆర్మ్ రౌండ్ ఒక చోటకే రావాలి, కింద పార్టు పై పార్టుని, అంటే తిరిగేస్తే ప్లస్ సింబల్ అనేది రావాలి, ఓకేనా? ఇక్కడ నేను ఏం చేస్తానంటే చిన్న బ్రాకెట్లా తీస్తానండి, అంతే షేప్ అనేది, ఓకేనా? ఇలా తీసిన తర్వాత నేను main fabric lining separate separate joint చేస్తాను. మీరు ఆల్రెడీ చూసారు, నేను మళ్ళీ చెప్తున్నాను. అంటే లాస్ట్ గౌన్లో చూసారు కదా ఫ్రాక్లో, ఇక్కడ కూడా మీకు ఇది కూడా చెప్తున్నా. సెపరేట్ సెపరేట్గా వచ్చే విధంగా మనం పట్టుకోవాలి. చూడండి, అక్కడి నుంచి వచ్చాక సైడ్కి చేసేయండి. పైన లైనింగు కిందనున్న లైనింగ్ని సైడ్కి చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రం పట్టుకోండి. ఇలా దీనివల్ల ఏమవుతుందంటే మనకి గేర్ అంటే తిరిగేటప్పుడు బాగుంటుంది, గౌన్ పీకకుండా కూడా ఉంటుందండి. దానివల్ల మనం ఈ విధంగా సెపరేట్ సెపరేట్ జాయింట్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది, ఓకేనా? నేను ఆల్రెడీ ఇక్కడ డబల్ స్టిచ్ వేసాను. ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్కి డబల్ స్టిచ్ వేసి జాయింట్ అనేది అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ అండి, లైనింగ్ కూడా పైనకి అక్కడ నుండే రండి.
లేదు అంటే మళ్ళీ అక్కడ మనకి బాగోదు. అక్కడి నుండే రావాలి. అక్కడి నుంచి సైడ్కి తీసుకుంటూ ఈసారి లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్కి తీసి స్టిచ్ వేసుకుని డబుల్ స్టిచ్ వేసేయండి. ఓకేనా? ఇంతేనండి. నేను పైనుంచి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకుంటున్నాను. అంటే ఖర్చులు స్టిచ్ ఉంటాయి కదా, అవి వేసుకున్నాను. నేను ఇటు సైడ్ కూడా జాయింట్ అనేది సేమ్ అలానే చేస్తానండి. సేమ్ 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకుని మళ్ళీ ఆర్మ్ రౌండ్ దగ్గర 6.5 ఇంచులు ఉంది కదా, దానికి కూడా మనం ఇలా పట్టుకుని తీసేస్తున్నానండి. ఇక్కడ కూడా సేమ్ అలాగే చిన్న బ్రాకెట్ టైప్లో షేప్ తీస్తున్నాను. మనకి ఇది బాడీ మెజర్మెంట్ ఒరిజినల్ లేదు కదా అని అనుకోవచ్చు, కాబట్టి అదే లేదు కదా, కాలర్ డ్రెస్ లేదు లేకపోతే ఇలా చూసుకోవాలండి. మనకి బాడీ లూజ్ వచ్చి ఫోల్డింగ్ మీద ఇలా ఉంటే 14 ఇంచులు రావాలి. నాకు 15 ఇంచులు వచ్చింది కాబట్టి మనకి సరిపోతుంది. నడుము 25 ఇంచులు కదా, దానికి ఇలా రావాలండి. అంతేనండి. Thank you for watching.